Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికి అండి డబ్బా శంకర్ గారండి. పిఆర్పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. న్యూ కేటగిరీ ఈ సీజన్ దిగే గిత్తలండి. ఇంకొక గిత్తను చూపిస్తానండి. న్యూ కేటగిరీ ఈ సీజన్ దిగుతాయండి. డబ్బా శంకర్ గారు, పిఆర్పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా. Thank you అండి.